ఇంకో అమాయక వ్యక్తి ఉందన్న, ఆమె పేరే మోగ వ్యక్తి, వైఫ్, భార్య, వైఫ్ వైఫ్ వైఫ్, భార్య.
కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శయనేషు రంభా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
మన ఇంట్లో మన ఇంటిని అందంగా ఉంచిద్ది. తల్లి రుణం తలకొరువు పెట్టి తెచ్చుకుంటావు, తల్లికి అన్నం పెట్టి తెచ్చుకుంటావు, పాడమోసి తెచ్చుకుంటావు, బట్టలు పెట్టి తెచ్చుకుంటావు. మనకంటే మనం ఆమెకంటే మనం ముందు చనిపోతే మన భార్య రుణం ఎలా తెచ్చుకోగలమన్నా? తన తల్లిదండ్రులు వచ్చినా నీ కడ్డాయి ఉతికిద్ది, నీ బన్నీ ఉతికిద్ది, మడతేసి లోపల పెట్టిద్ది. మీ అమ్మా నాన్న ముందు ఆమె గారి బట్టలు మడతేసి నువ్వు లోపల పెట్టి దమ్ము ధైర్యం నీకుందా అన్నా? ఉందా? మరి ఆమె చేసిద్ది కదా మహాతల్లి. ఒక్కసారి మీ భార్యలకి చప్పట్లు కొట్టండి అన్నా. మీ భార్యకి ఎన్నిసార్లు I love you చెప్పారన్నా? ఊళ్ళో వాళ్ళకి కాదన్నా, హీరోయిన్కి కాదన్నా, మీ ఆవిడకి ఎన్నిసార్లు I love you చెప్పావన్నా? అన్నకి ఒకసారి ఏ చెప్పట్లో. I love you చెప్పినోళ్ళు ఈరోజు చెప్పండి అన్నా, చెప్పనోళ్ళు కంపల్సరీగా సాయంత్రం చెప్పండి అన్నా, చెప్పిన వాళ్ళు మళ్ళీ చెప్పండి అన్నా. దాని పవర్ చూడండి అన్నా, 2 రోజులతో దాని పవర్ చూడన్నా. I love you చెప్పిన తర్వాత ఒక 1 వీక్ దాని రీఛార్జ్ ఉంటుందన్న, సెల్ రీఛార్జ్. ఛార్జింగ్ దానికి ఛార్జింగ్ అక్కర్లేదన్నా, ఛార్జింగ్ పెట్టేకర్లా, నీ డైలాగే I love you. కానీ అది ఆర్టిఫిషియల్గా ఉండకూడదన్నా, ఒరిజినల్గా ఉండాలన్నా. నువ్వు నా కోసం చాలా చేసావే, ఇవాళ నీ గురించి మా మీటింగ్లో అమాయకులు కొంతమంది చెప్పారే, నాకు ఇప్పుడు దాకా అర్థం కాలేదే. అవునా? దా దా కూర్చో.
చొక్కా మీద మరకబడింది ఏందో, బొగ్గ మీద చొక్కా ఏంటయ్యా, బాగానే ఉన్నావు నిన్నదాకా అని ఎమ్మటే అడిగిద్దన్నా. కాబట్టి మీ భార్యకి ఒక్కసారి I love you చెప్పండి అన్నా. నిజంగా భార్య రుణం ఏ భర్త తీర్చుకోలేడన్నా, తీర్చుకోలేడు. ఆమె ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఈ మీటింగ్కి వచ్చినా సాయంత్రం దాకా ఫోన్ చేయకపోతే గ్యారంటీగా ఫోన్ చేసి ఏంటయ్యా తిన్నావా, మీటింగ్ అయిపోయిందా అడిగిద్దన్నా. పిల్లగాళ్ళకి వస్తా వస్తా తెమ్మని చెప్పిద్దన్నా ఏదో ఒకటి. కానీ నువ్వు ఎప్పుడన్నా అలా అడిగి మీ ఆవిడకి ఏం కావాలి అని చెప్పి కొనుక్కెళ్ళావా అన్నా? అన్నా ఆ వాయిసే చెప్పేస్తున్నాను, కొనుక్కెళ్ళలేదు అందరం. ఒకరిద్దరు నీలాంటి మంచోడు శ్రీరామచంద్రుడు ఉన్నారని అందుకే రామాయణం మీలాంటి తీశారు, రామాయణం మీలాంటి వాళ్ళ గురించి తీశారన్నా. కానీ మేము అంతటోళ్ళం కాదన్నా, ఆ కానోళ్ళ కోసమే ఈ మాట అన్నా. కాబట్టి మీ రోడ్డు బాగుంటే జర్నీ ఎంతకాలమైనా చేయొచ్చు, ఇంట్లో బాగుంటే ఏదైనా చేయొచ్చు అన్నా. ఏది అన్నీ కొట్టుకుపోతాయి. రోడ్డు బాగుంటే బండిలో బ్రేక్ సరిగ్గా లేకపోయినా ఎదురు ఎవరు ఎదురొచ్చినా పక్కన తప్పుకోపోవచ్చు. ఇంట్లో మన ఆవిడి ఒకసారి నవ్వుతూ టాటా చెప్పి అంటే ఆ రూటే కిక్కేరన్నా. కాబట్టి మీ ఆవిడతో అలా మంచి కార్యక్రమానికి వెళ్తున్నా, మంచి పనికి వెళ్తున్నా, మంచి ఊరికి వెళ్తున్నా, ఒక్కసారి ఎదురు మెరుపుతీగా, ఒక్కసారి ఎదురా మెరుపు, ఒక్కసారి ఆ మెరుపు తీగని ఎదురు రమ్మని రావండి, ట్రీట్మెంట్ చూడండి.